బీహార్ ఎన్నికలు బీహార్ ఎన్నికల్లో గెలుపు ఖచ్చితంగా రేపొద్దున ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద పడుతుందా? అవుననే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే ఇప్పుడు రేపు ఎన్నికలు ప్రారంభం కాబోతున్నాయి. ఒక వారం రోజులు అంటే నవంబర్ పద్నాలుగో తేదీ అనుకుంటా ఫలితాలు కూడా వచ్చేస్తాయి. ఒకవేళ ఎన్డీఏ కూటమి మళ్ళీ గెలిస్తే, ప్రస్తుతం వాళ్ళే అధికారంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఐఎన్డిఏ రేపొద్దున్న నెక్స్ట్ జరగబోయే ఎన్నికలు తర్వాత తమిళనాడు ఎన్నికలు జరిగినా ఓకే, తమిళనాడులో అయితే అలాగా వాళ్ళదే కూటమి అధికారం, తర్వాత ఆంధ్రప్రదేశ్లో అయినా, ఎందుకంటే వాళ్ళు క్రమక్రమంగా పెరుగుతుంది ఇప్పటికే. ఇప్పుడు తెలంగాణ మళ్ళీ వాళ్ళ ఖాతాలోకి వెళ్ళింది మొన్న, అలాగే ఒక్కొక్క రాష్ట్రాన్ని పెంచుకుంటా వెళ్తున్న నేపథ్యంలో జత కట్టాలి, కూటమి కట్టాలి ప్రతిపక్షంతో అంటే ఖచ్చితంగా కడతారు. ఒకవేళ గెలిచినా రేపొద్దున్న ఓడినా కూడా ఇదే పరిస్థితి వస్తుంది. ఎందుకు అంటే ఒకవేళ గెలిస్తే ఓకే, ఐఎన్డిఏ చాలా బలంగా ఉంది, కూటమి ఉంటేనే మహాగఠబంధన్ గెలుపు, ఆ మహాగఠబంధన్ రేపొద్దున్న మళ్ళీ ఆంధ్రప్రదేశ్ లాంటి చోట్ల కూడా అవసరం అనుకుంటే ఖచ్చితంగా జత కడతారు. ఒకవేళ ఓడిపోయినా సరే ఎన్డీఏ బలం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఎక్కడైనా సరే కూటమిగానే గెలవాలి, తమ బలం పెంచుకోవాలి అనేది వాళ్ళ ఒక ఆలోచన కూడా ఉంటుంది, ఆలోచన కూడా మారుతుంది. సో ఏది ఏమైనా సరే కాంగ్రెస్ పార్టీ అయితే ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి రావాలి అని అనుకుంటే సింగిల్గా అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సాధ్యం కాదు. కాబట్టి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఎలాగైతే కూటమి కట్టి ఒక పది సీట్లు దక్కి తీసుకొని ఎనిమిది స్థానాల్లో గెలిచి ఆంధ్రప్రదేశ్లో ఒక మంత్రి స్థానం కూడా దక్కించుకొని నిలబడిందో, రేపొద్దున్న కూడా కాంగ్రెస్ పార్టీ గనక కూటమిలో భాగస్వామ్యంగా అధికారంలోకి రావాలంటే వైసీపీతో జతకట్టక తప్పదా? బీహార్ ఎన్నికల ఫలితాల తర్వాత ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది అనే చర్చ అయితే నడుస్తోంది.